Hello friends, welcome back to our channel. మన పుణ్యభూమి భారతదేశం పర్వతాల మధ్య కొండల ఒడిలో ఎన్నో అద్భుత కథలు దాచుకుని ఉంది. అలాంటి ఓ పవిత్ర స్థలం తమిళనాడులోని పళని గర్భగుడి. ఈరోజు మనం పళని గర్భగుడిలో జరిగిన ఓ నిజమైన అద్భుతం గురించి తెలుసుకోబోతున్నాం. ఇది వింటే మీ హృదయం భక్తితో నిండిపోతుంది. మరి ఆలస్యం ఎందుకు? పళని కొండపై ఉంది మురుగన్ స్వామి గుడి. ఇది దక్షిణ భారతదేశంలో అత్యంత పవిత్రమైన స్థలాల్లో ఒకటి. పళని మురుగన్ అనే పేరుతో ప్రసిద్ధిగాంచింది. ఒకసారి చాలా కాలం క్రితం ఓ భక్తుడు పళని గర్భగుడికి వచ్చాడు. అతని మనసు చాలా భయంతో, బాధతో నిండి ఉంది. అతని ఇంట్లో అనేక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అన్ని తలుపులు మూసుకుపోయినట్లు అనిపించింది. చివరికి భగవంతుణ్ణి ఆశ్రయించాలనుకుని పళని స్వామిని దర్శించుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ భక్తుడు పరమభక్తితో కొండలు ఎక్కుతూ మురుగన్ స్వామిని పిలుచుకుంటూ వెళ్ళాడు. ప్రతి మెట్టులోనూ స్వామి మురుగా అంటూ నామస్మరణ చేస్తూ ఎంతో శ్రమపడి గర్భగుడికి చేరుకున్నాడు. గర్భగుడిలో ప్రవేశించిన వెంటనే అతడు మూర్ఛపోయాడు. అక్కడి పూజారులు గమనించి వెంటనే అతన్ని గర్భగుడిలోకి నిలిపారు. వారు భక్తుడికి పసుపు నీళ్లు, తీర్థం ఇచ్చారు. కొద్దిసేపటికి అతడు జ్ఞానం తెచ్చుకున్నాడు. కానీ అతడు కన్నీళ్లతో ఏడుస్తూ స్వామిని చూస్తూ కొంచెం కొంచెంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఈ సంఘటన చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ భక్తుడు అసలు గత ఆరు నెలలుగా మాట్లాడలేని స్థితిలో ఉన్నాడట. డాక్టర్లంతా కూడా అతని మాట్లాడే సామర్థ్యం మళ్ళీ తిరిగి రాదు అన్నారు. కానీ మురుగన్ స్వామి కరుణతో గర్భగుడిలో అడుగుపెట్టిన క్షణాన్నే అతను మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టాడు. ఈ అద్భుతాన్ని చూసిన భక్తజనం కళ్ళు చెమర్చాయి. ఆలయమంతా హరహర మురుగన్ నినాదాలతో మారుమోగిపోయింది. ఈ ఘటన మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తోంది. నిరాశ ఎంత పెద్దదైనా భగవంతుడిపై భక్తి మరియు నమ్మకం ఉంటే ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. పళని మురుగన్ స్వామి సాక్షాత్కారంగా ఉండి భక్తుల కోరికలను తీర్చే పరిపూర్ణ దేవుడు. ఈ మిరాకిల్ మన నమ్మకాన్ని మరింత బలపరచాలి. కష్టాల్లో ఉన్నప్పుడు ధైర్యం కోల్పోకుండా భగవంతుడిపై విశ్వాసంతో ముందుకు సాగాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.